పేరు మార్చు సామి, ఫేట్ మారుతుంది. ఇంకా లేట్ చేసే కొద్దీ సీను సితారే. బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ పై ఒత్తిడి పెరిగింది. పార్టీ పేరు మార్చాలంటూ అనేక మంది నేతలు కోరుతున్నారు. నేరుగా చెప్పకపోయినా వివిధ సందర్భాల్లో తమ అభిప్రాయాలను పంచుకుంటున్నారు. బీఆర్ఎస్ ను తిరిగి టీఆర్ఎస్ గా మార్చాలంటూ నేతలంతా అభిప్రాయపడుతున్నారు. అప్పుడే పార్టీ నుండి వెళ్లిపోయే వారి సంఖ్య తగ్గుతుందన్న అభిప్రాయం వ్యక్తమవుతుంది. కానీ కేసీఆర్ మాత్రం ఈగోకు పోతున్నట్లనిపిస్తుందని గులాబీ పార్టీ నేతలే గుసగుసలాడుతున్నారు. ఒకసారి బీఆర్ఎస్ గా మార్చి మరొకసారి టీఆర్ఎస్ గా మారిస్తే తాను ఓటమి పాలైనట్లు అంగీకరించినట్లవుతుందని పెద్ద ఆయన కొంత ఇబ్బంది పడుతున్నారన్నది వాస్తవం. టీఆర్ఎస్ గా ఉన్న వాళ్ళు ఆ పార్టీని ప్రజలు ఓన్ చేసుకున్నారు. తమ ఇంటి పార్టీగా భావించారు. 2 సార్లు ఆదరించారు. కానీ ఎప్పుడైతే టీఆర్ఎస్ ను బీఆర్ఎస్ గా మారుస్తూ నిర్ణయం తీసుకున్నారో అప్పుడే దాని పతనం ప్రారంభమైందన్న విశ్లేషణలు వినబడుతున్నాయి. సంక్షేమ పథకాలు అమలు చేసిన, ఎన్నో వాగ్దానాలు చేసి 10 ఏళ్ల పాటు రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలోకి తీసుకెళ్లిన మూడోసారి ప్రజలు తమను ఆదరించకపోవడానికి ముఖ్య కారణం బీఆర్ఎస్ అని పేరు అంటూ అనేక మంది చెబుతున్నారు. ఎర్రబెల్లి దయాకర్ రావు లాంటి సీనియర్ నేతలు కూడా ఇదే రకమైన అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారంటే ఇక పేరు మార్చేస్తారని అందరూ అనుకున్నారు. కానీ కేసీఆర్ మాత్రం ఈగోకు వెళ్తున్నారంటున్నారు. ఇప్పుడు పేరు మారుస్తే పేరు మార్చి గత ఎన్నికల్లో ఓటమికి తానే కారణమని భావించాల్సి ఉంటుందని ఆయన అభిప్రాయపడుతున్నారు. నాడు పండితులు చెబితే ఆయన పేరు మార్చారు. కొందరు పండితులు టీఆర్ఎస్ పేరును మారిస్తే తప్ప మూడోసారి గెలవదని చెప్పడం వల్లనే కేసీఆర్ పేరు మార్చారంటున్నారు. అంతే తప్ప దేశ రాజకీయాల్లో ఉద్ధరిద్దామని పెద్ద ఆయన పేరు మార్చలేదు. కానీ ఇప్పుడు నేతల నుండి ఒత్తిడి ఎక్కువగా వస్తుంది. అయితే పార్లమెంట్ ఎన్నికల్లోపు మార్చాలని కొందరు అభ్యర్థులు నిన్నటి సమావేశంలోనూ అభిప్రాయం వ్యక్తం చేసినట్టు సమాచారం. నేరుగా కేసీఆర్ తో చెప్పకపోయినప్పటికీ తమతో కలవిడిగా ఉండే కేటీఆర్, హరీష్ రావులతో పేరు మార్పిడి విషయాన్ని కొందరు అభ్యర్థులు ప్రస్తావించినట్లు చెబుతున్నారు. కేసీఆర్ మాత్రం ఇప్పట్లో పేరు మార్చడానికి అంగీకరించడం లేదంటున్నారు. పార్లమెంట్ ఎన్నికల తర్వాత చూద్దాంలే అని ఒకరిద్దరు సన్నిహితుల వద్ద వ్యాఖ్యానించినట్లు తెలుస్తుంది. లోక్సభ ఎన్నికలు ముగిసిన తర్వాత పూర్తి స్థాయిలో అభిప్రాయాలను సేకరించి ఆ తర్వాత పేరు మార్పిడిపై దృష్టి పెడతానని ఆయన అన్నట్లు సమాచారం. పార్లమెంట్ ఎన్నికలకు మాత్రం బీఆర్ఎస్ పేరుతోనే వెళ్లాలని కేసీఆర్ నిర్ణయించడంతో ఇక సీనియర్ నేతల నోళ్లు కూడా మూతబడ్డాయి. వచ్చే అసెంబ్లీ నాటికి చూద్దాంలే అన్నట్లు ఆయన వ్యవహారం కనిపిస్తుందంటున్నారు. ఒకవేళ పార్లమెంట్ ఎన్నికల్లో అత్యధిక స్థానాలు వస్తే మాత్రం పేరు మార్పు అనేది ఉండకపోవచ్చు అన్న వాదన కూడా వినిపిస్తుంది. మొత్తం మీద బీఆర్ఎస్ టీఆర్ఎస్ గా మారుతుందన్న కొందరి నేతల ఆశలకు కేసీఆర్ తాత్కాలికంగా చెక్ పెట్టినట్లు తెలుస్తుంది.